బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు ఇమాన్యుయల్. మా సిస్టర్, మా బావగారు. అదేవిధంగా మా సిస్టర్ చెప్పినట్టు పాపకు అసలు ఏం బాగాలేకుంటుండే, డాక్టర్స్ అసలు ఏమాత్రం కూడా హోప్ ఇవ్వలేదు మాకు. అటువంటి టైంలో నేను కూడా నా నోటితో నా బేతెస్ద స్థలాలకు వచ్చి నేను సాక్ష్యం చెప్తాను దేవా, నేను కూడా ఒప్పుకున్నాను. సో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసినాడు మా జీవితంలో. మాకు ఒకనొక టైంలో అసలు ఎటువంటి హోప్ లేకుండే, కుటుంబం అంతా కూడా అమ్మగారితో టచ్లో ఉన్నారు, ప్రార్థన చేపిస్తూ ఉన్నారు. సో దేవుడు చేసినటువంటి గొప్ప మేలు మేము ఎవరం కూడా మర్చిపోలేము. సో ఎంత గొప్పగా మీకు సేవకురాలు సేవకులు ఉన్నారు. మనకందరికి ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఆ అమ్మగారు కానీ అయ్యగారు కానీ మంచిగా ప్రార్థన చేసి రెస్పాండ్ కావడానికి మనకున్నారు. దేవుని దయ వలన మీరు ఎంతో అదృష్టవంతులు. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మగారికి అయ్యగారికి కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
అయ్యగారికి వందనాలు. మా ఊరు కైరుప్ల, నా పేరు ప్రభావతి. నేను శాలకు వచ్చినప్పుడు ఎన్నో సంవత్సరాలు అయింది, ఒక మూడు సంవత్సరాల పైన అయింది నా బంగారు పోయి. అమ్మగారు ప్రార్థన చేసినప్పుడు పోయిన బంగారు వెండి తిరిగి వచ్చినట్లు కృప చూపు తండ్రి అన్నప్పుడు నేను అన్నాను, అవు ప్రభా, నా బంగారు ఎగిన వస్తే నేను శాలలో సాక్ష్యం చెప్తాను ప్రభా అన్నాను. అందు నిమిత్తమై కానీ ఇప్పుడు నా బంగారు వచ్చింది గారు అమ్మగారు ప్రార్థన చేయాలని నేను అడుగుతున్నాను. ఇదే నా సాక్ష్యం.
దేవునికి స్తోత్రము. పార్లపల్లె, నా పేరు ఎలిజబెతమ్మ. అమ్మగారికి అయ్యగారికి వందనాలు హృదయపూర్వకంగా. మా సంఘంలో చర్చి కానీ తీసినది స్థలాలు మాకు వినగాలని గొలాడబడింది. మా సంఘము స్త్రీలు పురుషులు ప్రతి బిడ్డ ప్రార్థన చేశారు. అడిగాను, అమ్మా ఇట్లా ఉందమ్మా అమ్మగారు, మరి ఎట్లమ్మా అంటానంటే, అమ్మా ఏం కాదు, నువ్వేం దిగులు పెట్టుకోవద్దు, అందరూ మీతో వస్తారు, నీ ఆయిందా సత్తు మీరు అనుకున్నారు కదా అన్నాను. అవునమ్మా మేమందరం అనుకోనే తీసేసినాము, స్థలం మాకు చాలదు అంటున్నాను చెప్పాను. అమ్మగారు చెప్పింది ఒక్క మాట, ఆయనది ఆయన సత్తు ఆయన ఎక్కించుకుంటాడు, మీరేం భయపడక అని చెప్పింది. మా అమ్మ చనిపోయేటప్పుడు కూడా చర్చికి వెయ్యాల పదహైదు సెంట్లని ఆమె చెప్పింది. మా కొరకు మా సంఘం కొరకు అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను.
దేవునికి వందనాలు, అయ్యగారమ్మ గారికి వందనాలు, ఇక్కడ చేరుమానికి వందనాలు. మా ఊరు పార్లపల్లి, నా పేరు సునంద. మా తమ్మునికి వికలాంగు, పింఛన వస్తే వస్తే ఎన్నో సం చిన్నప్పటి నుండి వచ్చేది, మధ్యన ఆగిపోయిండే. ప్రభువా మా తమ్ముని పింఛన్ వస్తే నీ బేతేసాలో సాక్షి చెప్పుకొని కానుకేసుకుంటానంటే వచ్చేది, పింఛన్ వచ్చేది. దేవునికి వందనాలు.